భారతీయ సంస్కృతిలో ప్రతిరోజు పండుగ జరుపుకుంటామని, 365 రోజులు 365 పండుగలుగా మన పెద్దలు మనకు అందించారని వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు అన్నారు. పండుగ అంటే కాలంలో మార్పు అని, ఆ మార్పుకు అనుగుణంగా మన జీవన విధానాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే విషయాన్ని తెలిపేదే పండుగ అని అన్నారు. మాఘమాసం బహుళ చతుర్దశి రోజున శివరాత్రి జరుపుకుంటామని తెలిపారు. ఈ మేరకు కొండపాక శ్రీనివాసాచార్యులు సిటీ న్యూస్ తో మాట్లాడారు.
మన భారతీయ సంస్కృతిలో ప్రతిరోజు పండగగా జరుపుకుంటాం. వాస్తవానికి 365 రోజులు 365 పండుగలుగా మన పెద్దవాళ్ళు మనకు అందించడం జరిగింది. పండగ అంటే ఏంటంటే కాలంలో మార్పు, ఆ కాలంలో మార్పుతో మన జీవన విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అని తెలియజేసేదే పండగ. ముఖ్యంగా మనం ఈ మాఘమాసంలో బహుళ చతుర్దశికి మహాశివరాత్రి పండుగను జరుపుకుంటాం. మహాశివరాత్రి పండగ అనేది ప్రతిరోజు కూడా మనం నిర్వహించుకునే పండగ. అందుకే మహాశివరాత్రిని దిన పండగ అని, మాస శివరాత్రి అని, పక్ష శివరాత్రి అని, మహాశివరాత్రి అని 4 రకాలుగా చెప్పడం జరిగింది. ప్రతిరోజు శివరాత్రి కొంతమంది చేసుకుంటే, ప్రతి వారము కూడా శివరాత్రి కొంతమంది చేసుకుంటారు. పక్ష శివరాత్రి అంటే చతుర్దశికి, ప్రతి మాసంలో వచ్చే చతుర్దశికి పక్ష శివరాత్రిని చేసుకుంటారు. ప్రతి మాసంలో వచ్చే బహుళ చతుర్దశికి మాస శివరాత్రిని చేసుకుంటూ మాఘమాసంలో వచ్చేటువంటి ఈ పండుగని మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివరాత్రి, రాత్రి అంటే ఏంటంటే మనలో ఉన్న దుర్గుణాలు ఏదైతే బయటికి రావాలో ఆ సమయంలో బయటకు వస్తే అదంతా చీకట్లతో ఉంటుంది కనుక అది రాత్రి. పగలేమో మనం ఉత్తేజితభరితంగా ఉంటే రాత్రేమో మందకోడిగా ఉంటాం. అంటే రాత్రులు దుష్టశక్తులు, దుష్ట ఆలోచనలు, దుష్ట పనులు చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంది కనుక ఈ మహాశివరాత్రి రోజు ఎవరైతే మహాశివుణ్ణి ఓం నమఃశివాయ అని మనం ప్రతి క్షణం కూడా తలుస్తూ ఉంటామో వాళ్ళలో ఉన్న రాత్రులన్నీ తొలగిపోతాయి. కామ, క్రోధ, మోహ, మదమత్సరాలన్నీ కూడా అణిచివేయబడి మనిషి మనిషిలాగా ప్రవర్తించే విధంగా ఈ మహాశివరాత్రి రోజున మనకు మహర్షులు మనకు అందించిన విధానం ఏంటంటే, ఈరోజు ఉదయమే స్నానం చేసి చక్కగా శివాలయాలు దర్శనం చేసుకొని అభిషేకాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని బిల్వపత్రి మనం శంకరుడి దగ్గర పెట్టి చెంబడు నీళ్లు పోస్తే బోలాశంకరుడు ఉప్పొంగిపోయి మనకేం కావాలో అది ఇస్తాడు. కాలహర, కష్టహర, దుష్టహర, దురితహర, సర్వపాపహర, హరోం హర అని చెప్పి ఈ శివరాత్రి రోజు మనం శంకరుణ్ణి ఆరాధించినట్లయితే కాలంతో వచ్చే ఇబ్బందులు, కష్టాలు, అదేవిధంగా దుష్ట బుద్ధులు, అదే సర్వపాపహర, మనం చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా తొలగించే గొప్ప రోజు ఈ శివరాత్రి పండుగ. ఈ శివరాత్రి రోజు ముఖ్యంగా మనం ఏమేం చేస్తామంటే ప్రొద్దున్నే అభిషేకాలు చేసుకుంటాం. మధ్యాహ్నం అంతా కూడా ఓం నమః శివాయ అని చెప్పి శివుని సాన్నిధ్యంలో గడుపుతూ రాత్రి జాగరణ ఉంటారు. జాగరణ అంటే ఏంటంటే జాగరూకతో ఉండటం. మనం ఎప్పుడూ కూడా జాగరూకులమై ఉండాలి. ప్రతి పని చేసినప్పుడు ఆ పనిలో శ్రద్ధ, బుద్ధి, జ్ఞానాన్ని మనం పెట్టి చేసినట్లయితే మనం జాగరూకతతో ఉన్నట్లు. ఈరోజు జాగరణ అంటే ఏంటంటే రాత్రులంతా తెలివితో ఉండి సీరియళ్ళు, సినిమాలు చూడటం కాదు. ప్రతి క్షణం కూడా ఓం నమః శివాయ అని చెప్పి ఉంటూ ఉపవాసాది దీక్షలో ఉంటారు. ఉప అంటే సమీపం, వాసం అంటే జీవించటం. శివుడి నామస్మరణకి శివుడికి సమీపంలో ఉంటూ శివుణ్ణి స్మరించుతూ ఉండడమే ఉపవాసం. ఉప అంటే సమీపం, వాసం జీవించడం. అంటే శివుడికి సమీపంలో, ఆ నామానికి సమీపంలో జీవించడమే ఉపవాసం. అంతేకాని కష్టపడి మరి ఆకలిని చంపుకొని, ఆకలి అవుతున్నా కానీ ఓర్చుకుంటూ క్షుద్బాధను అనుభవిస్తూ ఉపవాసం చేయమని మనకు ఎక్కడా కూడా చెప్పబడలేదు. అదేవిధంగా మనం ప్రతి ఒక్క దేవతను చూసినట్లయితే విగ్రహ రూపంలో మనం కొలుస్తూ ఉంటాం. వెంకటేశ్వర స్వామి అయినా, రాముడైనా, ఆంజనేయుడైనా, దుర్గామాత అయినా ఏదైనా ఒక రూపంలో కొలుస్తాం. కేవలం శంకరుణ్ణి మాత్రమే లింగాకారంలో కొలుస్తాం. ఎందుకు అంటే ఒకసారి శివుడికి అభిషేకం చేస్తే ముగ్గురికి అభిషేకం చేసిన ఫలితాన్ని పొందుతాం. శివుడికి మూలంలో బ్రహ్మ, మధ్యలో పానపట్టంలో విష్ణువు, ఆ పైన శంకరుడు. అంటే ఒకసారి లింగానికి అభిషేకం చేస్తే ముగ్గురికి అభిషేకం చేసిన ఫలితాన్ని పొందుతాం. తేనెతో అభిషేకం చేసినా ఒక ఫలితం, అదేవిధంగా నువ్వులతో అభిషేకం చేస్తే ఒక ఫలితం, అన్నంతో అభిషేకం చేస్తే ఒక ఫలితం. ఈ విధంగా మనకు ఋషులు వివిధ రూపాలుగా ఈ అభిషేకాన్ని అందించడం జరిగింది. అలంకార ప్రియ విష్ణు, అభిషేక ప్రియ శివుడు అని చెబుతాం. అంటే ఒక్కసారి అభిషేకం నీళ్లు పోస్తే చాలు ఆ బోలాశంకరుడు మనల్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. అందుకే శరీరంలో శివుడు ఉన్నంత వరకే మన శరీరం శివమయం అవుతూ ఉంటుంది. ఆ శివుడు శరీరంలో చెల్లిపోతే శవంగా మారిపోతాం, అంటే శక్తి లేని వాళ్ళగా మారిపోతాం. ఎవరైతే పూర్తిగా ఈ శివరాత్రి రోజు ఆ శివనామస్మరణ చేస్తూ ఉంటారో పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. శివుడు లింగాకారం ఎందుకైనాడంటే అగస్త్య మహాముని మూడు లోకాలు తిరుగుతూ ఉండగా మొట్టమొదట విష్ణులోకంలోకి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి పట్టించుకోకపోతాడు. ఆ తర్వాత శివుడి దగ్గరికి వచ్చేసరికి కైలాసంలో పార్వతితో నృత్యం చేస్తూ శివుడు కూడా అగస్త్య మహామునిని పట్టించుకోకపోతే అప్పుడు శపిస్తాడు, నిన్నెవరూ కూడా ఈ లోకంలో విగ్రహ రూపంలో కాకుండా లింగాకారంలో పూజిస్తారని శాపం తర్వాత అక్కడి నుంచి శంకరుడు లింగాకారంలో మనకి అనుగ్రహించడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా ఏ శివాలయాలు చూసినా మనకి కాళేశ్వరం నుంచి రామేశ్వరము, ఈ మూడు కాళేశ్వరం, కాశీ, రామేశ్వరం, ఈ మూడు కూడా భూమధ్య రేఖకు సమీపంలో, భూమధ్య రేఖకు సమాంతరంగా ఈ మూడు క్షేత్రాలు ఉంటాయి. ఏ శివ దేవాలయాలు చూసినా ఒక ఉష్ణశక్తి అక్కడ ఉంటుంది. అందుకే ప్రతి శివాలయంలో అభిషేకాన్ని చేస్తూ ఉంటారు. అదే విష్ణు ఆలయాలు చూస్తే శీతలంగా, ఆహ్లాదకరంగా ఉంటాయి. శివుడి దగ్గరికి ఎవరు వెళ్తారో వాళ్ళు తప్పకుండా శక్తివంతంగా తీర్చిదిద్దబడతారు. విష్ణు ఆలయానికి ఎవరు వెళ్తారో వాళ్ళంతా కూడా మానసిక ప్రశాంతతతో జీవిస్తారు. అంటే శివాలయానికి వెళితే మన మొబైల్ ఎప్పుడైతే రీఛార్జ్ అంటే ఛార్జింగ్ బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుందో, ఛార్జింగ్ పెడితే ఎలాగైతే మనము వాడుకోగలమో ఆ విధంగా శివాలయానికి వెళితే మనం ప్రతి నిత్యం శివాలయానికి వెళ్ళినట్లయితే తప్పకుండా మనం ప్రతిరోజు కూడా ఛార్జ్ అవుతూ ఉంటాం. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఆ భోలాశంకరుణ్ణి స్మరిస్తూ ఈ మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా లింగోద్భవం అంటే మధ్యరాత్రి 12 గంటల తర్వాత లింగోద్భవ కాలము, అప్పుడు శంకరుడికి అభిషేకం చేసేసి పత్రి పెట్టేసి ఆ రోజుతో శివుడి యొక్క ఉపవాస దీక్షను విడిచిపెట్టి జాగరణ కూడా విడిచిపెడుతూ ఉంటారు. కొంతమంది ఏమో మధ్యరాత్రులు, కొంతమంది కొన్ని ప్రాంతాలలో తెల్లవారుజామున కూడా ఈ విధానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ప్రతి శివ దేవాలయాలలో అత్యంత వైభవంగా వివాహ కార్యక్రమాలు చేస్తారు, శివ కళ్యాణాలు చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా అర్ధనారీశ్వర రూపం. భార్యాభర్తలు ఇద్దరు ఒకరిలో ఒకరు సగం. ఏది పంచుకున్నా, ఏది తిన్నా, ఏది అనుభవించినా ప్రతీది కూడా తప్పకుండా ఒకరికి ఒకరు సహకరించుకొని ప్రతీదీ కూడా ఒకరికి తెలిసి ఒకరు ప్రవర్తించే విధంగా ఈ అర్ధనారీశ్వర రూపాన్ని మనం శివుడిని ఆరాధిస్తూ ఉంటాం. ప్రతి విషయంలో కూడా ఆ శివశక్తి ఉంటుంది, ప్రతి పనిలో కూడా శివశక్తి ఉంటుంది. శివ అంటే అర్థం ఏంటంటే చక్కనైనది, మేలిమిది అని చెప్పేసి అర్థం. అంటే మనం చక్కగా తీర్చబడాలన్నా, మనం చక్కగా సుఖంగా జీవించాలన్నా ప్రతి నిత్యం కూడా ఓం నమః శివాయ నమః అనే పంచాక్షరాన్ని జపించినట్లయితే ఈ రోజంతా కూడా అద్భుతమైన ఫలితాలు పొందుతాం. అదేవిధంగా కొంతమంది అపమృత్యు దోషాలతో కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్ అనే మంత్రాన్ని మనం ఎక్కువ సార్లు జపిస్తే అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మంత్రాన్ని జపిద్దాం. ఓం నమః శివాయ నమః అనే మంత్రాన్ని కూడా జపిద్దాం. ఓం నమః శివాయ. అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు.